మదనపల్లెలో నేచర్ వ్యాలీలో ప్రీమియం విల్లా ప్లాట్ ఓనర్ కావడానికి కింది నెంబర్లను సంప్రదించండి.
Welcome to SumanTV, మీ బాలరాజు. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామ పంచాయతీ నుండి విద్యార్థుల చేత రామాలయం వరకు సైకిల్ ర్యాలీ ప్రభుత్వ అధికారులు నిర్వహించారు.
మొదటి భద్రాద్రిగా పేరుగాంచిన ఏకశిల నగరం ఒంటిమిట్ట గ్రామ పంచాయతీ నందు ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వ ఆదేశానుసారం ఒంటిమిట్ట గ్రామంలో స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడమైనది. ఈ స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించడంలో మేము గ్రామ సచివాలయం నుండి దైవ సన్నిధి దేవుడైనటువంటి శ్రీరామచంద్రుని వరకు పోయి అక్కడ మానవాహారం నిర్వహించి ప్రతిజ్ఞ కూడా చేయడం అనేది. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు ప్రజలు అనేక విధాలుగా వ్యాధుల బారిన పడి చాలా ఇబ్బందులు పడుతున్నందువలన ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు కాలుష్యం అనేది దానిపైన కూడా ప్రోగ్రాం చేయమని చెప్పడమైనది. అందుకే మనం కాలుష్యం దాని వరకు లేకుండా ఈ సైకిల్ ర్యాలీ సైకిల్ అయితే బాగుంటాయనే ఉద్దేశంతో ప్రజలకు తేలే తెలిసి ఈ సైకిల్ వాడకాన్ని వినియోగించాలనే ఉద్దేశంతో సైకిల్ ర్యాలీ చేయడమైనది. దీనివలన ఈ కాలుష్యం వలన ప్రజలకు చాలా చాలా వ్యాధులు రావడం, ఈ ఊపిరితిత్తులు దెబ్బతినడం, ఈ కాలుష్యం అంతా వారి యొక్క చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ విధంగా ప్రజలకు అవగాహన కల్పిస్తే ఈ కార్యక్రమం ద్వారా కూడా ప్రజలందరూ తెలుసుకొని వారి యొక్క ఆయుర్వేదాలను జాగ్రత్తగా చూసుకుంటారనే ఉద్దేశంతో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని కొనసాగించడం అనేది ఈరోజు ఒంటిమిట్ట గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమం చేయడం అనేది. దీనికి సహకరించిన మా విలేకరులందరికీ, గ్రామ నాయకులకు, మండల స్థాయి అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ
Police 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 police
అదేవిధంగా గౌరవ ఎస్ఐ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన కూడా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వడమైనది. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరూ కూడా తెలుసుకొని అందరూ మా ఒంటిమిట్ట గ్రామ పంచాయతీలో ఈ దేవుని సన్నిధిలో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.